Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈరోజు రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ అనేవి చూస్తాను కదా, అలానే మీ గురించి అసలు మీ పర్సన్ ఆలోచిస్తున్నారా లేదా అని ఎనర్జీస్ ప్రశ్నాపరంగా అడిగితే మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టు ఎనర్జీస్ రావటం అయితే జరిగింది. మీ పర్సన్ మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, అంత ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది, వారి లైఫ్లో ఏం జరుగుతుంది, సిచ్యువేషన్స్ ఏంటి, అలానే మీ గురించి ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారా, అసలు పాస్ట్లో మీ గురించి ఏమనుకునేవారు, ప్రజెంట్ మీ గురించి ఏమంటున్నారు, ఫ్యూచర్లో వారు తీసుకునే నిర్ణయం మీ విషయంలో ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. ప్రతిరోజు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలానే రీడింగ్ ఇస్తాను. ఈ రీడింగ్ అందరికీ వర్తిస్తుందా అంటే లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడొచ్చండి. కానీ ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా ప్రశ్న వేశాను అంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, దీనికి సంబంధించి ఈరోజు ప్రశ్న వేయడం అయితే జరిగింది. ఎనర్జీస్ కూడా మీ గురించి ఎమోషన్ అవుతున్నట్టే రావటం అయితే జరిగిందండి. మనం రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ అయితే చూస్తాం కదా, అవి ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో టూ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అండ్ క్లారిఫికేషన్ అనమాట. మీ పర్సన్ మొదటి ఎనర్జీస్ కార్డులో మీ గురించి ఆలోచనలు, the moon, clarification, nine of swords వచ్చింది. అవునండి, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అది కూడా నిద్రపోయే ముందు ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టు అనిపిస్తుంది. అంటే మీ గురించి తలుచుకుని బాధపడుతూ ఆ బాధలోని ఒక కన్నీరు అన్నది వచ్చి వస్తుంది. అంటే మీ పేరు తలుచుకున్న, మిమ్మల్ని తలుచుకున్న మీ పర్సన్ ఎమోషనల్ అయిపోవడం అవుతుందండి. మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, సఫర్ అవుతున్నారు. ఎందుకో వారికి మీరు లేని లోటు అన్నది వారికి తెలుస్తుంది. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏముంది అంటే కొంచెం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఊహించుకోవటం అనమాట. ఇప్పుడు మీరు వారితో ఉంటే లైఫ్ ఎలా ఉండేది, అలానే మీరు వారితో మాట్లాడితే ఎలా ఉంటుంది, ఇప్పుడు వారికి కష్టం వచ్చినా బాధ వచ్చినా ప్రజెంట్ మీ పర్సన్ అయితే తలుచుకున్నట్టే అనిపిస్తుందండి. ఈ టూ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే వారు మానసిక వేదనలో అయితే ఉన్నారు, సరిగ్గా నిద్రపోవటం లేదు, ఆలోచనలన్నీ మీ మీదే ఉన్నాయి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఊహించుకుంటున్నారు. ఊహించుకునేది ఏంటి అంటే మీరు వారితో ఉన్నట్టు, వారితో మాట్లాడుతున్నట్టు, వారిని ఈ విధంగా ఓదార్స్తున్నట్టు, అంటే ఒక అమ్మ ప్రేమ ఇస్తున్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఈ విధంగా మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు. అంటే మీరు వారి పక్కనే ఉంటే, మీరు వారితో మాట్లాడినప్పుడు వారు ఏడుస్తున్నట్టు అనిపిస్తుందండి. ఒక సాంగ్స్ విన్నా మీరే గుర్తు రావటం, అండ్ జరిగిపోయిన విషయాలు తలుచుకుని బాధపడడం, ఒక రిగ్రెట్ ఫీల్ అన్నది కనిపిస్తుంది మీ పర్సన్కి. మీకు సంబంధించిన డ్రీమ్స్ కూడా రావటం అయితే జరిగింది, వస్తున్నాయి, రాబోతున్నాయి కూడా. ఎందుకు మీరు వారి కల్లోకి వస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది, మీ గురించే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచించడం అయితే జరగబోతుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచించడమే కాదు, ఎమోషనల్గా ఏ సిచ్యువేషన్స్ అయినా మీతో కంపేర్ చేయటం, అంటే ఒక ఎమోషనల్గా ఏదైనా సాంగ్స్ విన్నా, మూవీ క్లిప్స్ చూసినా మీరే గుర్తు వచ్చి, అంటే ఒక రిలేటెడ్గా అనిపించి మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. అండ్ మీ గురించి కూడా డ్రీమ్స్ రావటం, ఆ డ్రీమ్స్లో బా బాధపడేలాగా భయపడేలాగా రావటం, అంటే మీకు ఏదో జరిగిపోయింది జరిగిపోతుంది అన్న భయం, మీ మీద ఎంత కోపం ఉన్నా సరే మీకేం జరిగినా వారికి ఒక విధమైన భయం అండి, కొంచెం సఫర్ అవుతున్నట్టు కూడా అనిపిస్తుంది. మీ పర్సన్ మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారంటే వారికి మీరు డ్రీమ్స్లో రావటం అయితే జరిగి ఉండొచ్చు. అండ్ ఏదైనా సిచ్యువేషన్ వారికి కంటికి కనిపించినా, ఎవరితో అయినా మాట్లాడినా సరే అది రిలేటెడ్గా అనిపించి మీరు ఎక్కువ గుర్తు రావటం, అండ్ పడుకునే ముందు మీ గురించి ఆలోచించి మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, అది కూడా మీ గురించే. మరి ఈ టూ ఎనర్జీస్ కార్డ్స్ కూడా క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూద్దామండి. అసలు మూన్ ఎనర్జీస్ కార్డ్ ఎందుకు అంత మానసిక వేదన అన్నది కనిపిస్తుంది, ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు, వారు అసలు ఎందుకు సరిగ్గా నిద్రపోలేకపోతున్నారు, మీ గురించి ఆలోచించవలసిన అవసరం ఏముంది అని ఈ టూ ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ అయితే తీద్దాం. నెక్స్ట్ ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్లో ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఇంతలా ఎమోషన్ అవుతున్నారు కదా, దీనికి సంబంధించి ఎనర్జీస్ అన్నీ రివీల్ చేసేసాక మీకు రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి.
Queen of Wands, Strength, the Hermit, Eight of Swords. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే మీ పర్సన్ గతంలో అయితే మీకు అంత ఇంపార్టెన్స్ అయితే ఇచ్చేవారు కాదండి. ఫస్ట్లో మిమ్మల్ని ఎంత పొగిడారో, మీరు ఎంత నచ్చారో, మీతో ఎంత మంచిగా ఉండేవారో, అలాంటిది తర్వాత తర్వాత మీతో కొంచెం తగ్గించి మాట్లాడడం, అంటే మీకన్నా ఎక్కువ వేరే వారికి ఇంపార్టెన్స్ ఇవ్వటం, వారిని హైప్ చేసుకోవటం, మిమ్మల్ని తక్కువ చేసి చూడడం, అండ్ మిమ్మల్ని కంట్రోల్ చేసే సిచ్యువేషన్స్లో తీసుకురావటం. అంటే బాధపడినా వారి కోసమే మీరు బాధపడాలి, వారు ఎన్ని బాధలు పెట్టినా మీరు పడాలి అన్నట్టు మీ పర్సన్ అయితే ఆలోచించేవారు. అంటే మీరు వారి కంట్రోల్లో ఉండాలి, వారి కోసమే బాధపడాలి, వారి కోసమే వెయిట్ చేయాలి అన్నట్టు ఒక స్వార్థపూరితమైన ఆలోచనలతో అయితే ఉండేవారండి. అంటే మీ పర్సన్కి వారు తప్ప మీరు ఎవరిని యాక్సెప్ట్ చేయరని వారికి తెలుసు. సో మీ ఎమోషన్స్, ఫీలింగ్స్తో ఆడుకున్నారు. అంటే మిమ్మల్ని వారి చుట్టూ తిప్పించుకునేలాగా చేశారు. అంటే ఒక కంఫర్ట్ జోన్ అనమాట. మీరు ఎటు మీ లైఫ్ని ఎటు కాకుండా చేయటం అనమాట. ఇప్పుడు మీరు ఎవరిని యాక్సెప్ట్ చేయలేరు, వారిని విడిచిపెట్టి వెళ్ళలేరు. అంటే అంత ఎమోషనల్గా మీరు వారికి కనెక్ట్ అయ్యారు. మిమ్మల్ని అలా వారు గ్రిప్లో పెట్టుకోవడం అయితే జరిగిందండి. మీకు తెలియకుండా వారికి ప్రేమ అనేది ఇచ్చారు. అంతలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి అంటే మీ పర్సన్ ప్రేమకు బందీఖానా అయిపోయారు. ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో అన్నీ తెలుసండి, కానీ అన్నీ తెలుసు కూడా మిమ్మల్ని ఇలాగా అంటే వారేదో అంద అందగాళ్ళని, అందగత్తెలని, ఆస్తిపరులని, అలాంటి వాళ్ళు మీకు దొరకడం మీ అదృష్టమని ఇలా కొంచెం మనసులో అయితే ఆలోచించేవారండి. ఒక కన్నింగ్ నేచర్ అయితే ఉండేది. సో ఇప్పుడు ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే మీ పర్సన్ మళ్ళీ కొంచెం మారుతున్నారండి. మిమ్మల్ని ఇంత తక్కువ చేసి చూసామే, అయినా సరే మీరు వారి కోసమే ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఏదైనా ఒక కంటికి కనిపించే సిచ్యువేషన్ బట్టి కొంచెం మారుతున్నారండి. అంటే ఆ రిలేటెడ్ సిచ్యువేషన్స్కి, ఎమోషన్స్కి కనెక్ట్ అయ్యారు. వారికి తెలియకుండానే మీ గురించి బాధపడడం అయితే జరిగింది. మీ పర్సన్ ఏమంటున్నారంటే వారి విషయంలో మీరు బాధితులుగా మిగిలిపోయారే కానీ అండ్ మీ జీవితం మీరు ఎంత డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళిపోయారో ఇప్పుడు మీ పర్సన్ అయితే అర్థం చేసుకున్నారండి. వారు ఎక్కువగా ఆలోచించి బాధపడుతుంది, నిద్ర లేకుండా ఆలోచించేది కూడా మీకు మీరు ఇచ్చిన వారికి, అంటే మీరు వారికి ఇచ్చిన రెస్పెక్ట్ వల్ల.
అంటే ఇప్పుడు మీరు వాళ్ళు అలా చేశారు కదా అని మీరు వదిలేసి వెళ్ళిపోవచ్చు, కానీ మీ పర్సన్ని మానసికంగా ప్రేమించారు కానీ ఒక ఆర్టిఫిషియల్ ప్రేమ అయితే మీరు ఇవ్వలేదు. అంటే మీ పర్సన్ వల్ల మీరు బాధితులుగా మిగిలిపోయారు, కానీ మీ పర్సన్ మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకున్నారని మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ ఏంటి అంటే క్లారిఫికేషన్. ఇప్పుడు మీ పర్సన్కి కంటికి మనసుకి మీ మీద ప్రేమ అన్నది కనిపిస్తుందండి. అంటే అంత అట్రాక్ట్ అవుతున్నారు. మీకు తెలియకుండానే మీ పర్సన్ని మీరు కంట్రోల్ చేస్తున్నారు. మీకు ఇష్టం లేనివి కొన్ని ఉంటాయి, కొంతమంది ఇష్టం ఉండరు, వారితో మాట్లాడడం అయినా సరే, వారితో సవాసాలను చేసినా సరే మీకు ఇష్టం ఉండదు కదా, అలాంటి వారికి కూడా దూరంగా ఉండటం అండి. అంటే మీకు ఇష్టం లేని పనులు చేయట్లేదు, మీకు నచ్చినట్టు ఉంటున్నారు, మిమ్మల్ని బాధ పెట్టకూడదు, మిమ్మల్ని మెప్పించేలాగా ఉండాలి అన్నట్టు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ సోల్ మీ చుట్టూనే తిరుగుతుంది. అంటే మనసు ఒక చోట తను ఒక చోట అన్నట్టు వారు కొంచెం డిప్రెషన్ స్టేట్లో కూడా కనిపిస్తున్నారు. ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండటం, ఒక డిప్రెషన్ మెయింటైన్ చేయడం. అంటే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసిన సిచ్యువేషన్లో కానీ, మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టే సిచ్యువేషన్స్ కానీ మీరు ఎలా ఉండేవారు, అలానే అలాంటి సిచ్యువేషన్స్ మీ పర్సన్ అయితే ఉంటున్నారు. అంటే మీ పర్సన్కి మీ ఆలోచన తప్ప ఎవరితో మాట్లాడాలని ఉద్దేశాలు కానీ మనసుకు కూడా అనిపించట్లేదండి. ఎందుకో మీ గురించి ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. వారి సోల్ కూడా మీ చుట్టూనే తిరుగుతుంది. మీకు కూడా అనిపిస్తుందండి, angels numbers triple two angels numbers కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ మీ పర్సను సోల్ మీ చుట్టూనే తిరుగుతుంది, అంటే మానసికంగా మీ మీ దగ్గరే ఉన్నారు. ఇలాంటి energies. And double one double one ఇది కూడా కనిపిస్తే మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారనమాట. ఈ త్రిబుల్ టూ కానీ double one double one angels number కానీ కనిపిస్తుంది అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ చుట్టూనే తిరుగుతున్నారు, ఆలోచనలతోటి మానసికంగా దగ్గర అవుతున్నారు అండ్ మిమ్మల్ని ఎక్కువ తలుచుకున్నట్టు. మరి మీ పర్సన్ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, జరుగుతున్నాయి, జరగబోతున్నాయి, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. నెక్స్ట్ ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్లో టెన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఈ టెన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ ఏమో మీ పర్సన్ లైఫ్లో జరుగుతున్న situations and four ener energies cards ఏమో క్లారిఫికేషన్ అనమాట. ఆ సిచ్యువేషన్స్కి జరిగే సిచ్యువేషన్స్ క్లారిఫికేషన్ అనమాట. మధ్యలో టూ ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ విషయంలో అసలు వారు రిగ్రెట్ ఫీల్ అన్నది ఉన్నారా లేదా, దీనికి సంబంధించి మొత్తం ఎనర్జీస్ కార్డ్స్ అన్నీ రివీల్ చేశాక రీడింగ్ అయితే ఇస్తాను. Page of wands, Seven of cups, seven of wands, queen of pentacles, six of pentacles, six of cups and seven of swords, king of cups, మధ్యలో టూ ఎనర్జీస్గా జడ్జిమెంట్, త్రీ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయి. చూసారు కదా, మీ గురించి రిగ్రెట్ అవుతున్నారంటే ఎస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే రిగ్రెట్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సను ప్రజెంట్ సిచ్యువేషన్ అందరికన్నా మీరే ఇంపార్టెన్స్ అయితే అవుతున్నారండి. వారి లైఫ్లో అందరూ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కొన్ని కొన్ని రిలేషన్స్ ఉన్నాయి, వారికి నచ్చిన రిలేటివ్స్ ఉన్నారు, నచ్చిన ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ ఉన్నా సరే ఆ ఆలోచనలన్నీ మీ వైపే వస్తున్నాయి. ఎందుకో వారి లైఫ్ మీద ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదండి. మానసికంగా ఒక మెంటల్ టార్చర్ అనేది ఫేస్ చేస్తున్నారు. జరిగిపోయిన విషయాల గురించి ఇరవై నాలుగు గంటలు ఆలోచించడం, ఆ జరిగిపోయిన విషయాల మీదే ఎక్కువ ఫోకస్ చేసి కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవ్వటం, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. ప్రతి దానికి ఎవరితో మాట్లాడినా సరే మీ పేరే వినిపిస్తుంది. తినేటప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడైనా అసలు మీ ఆలోచనలే, మీ నేమ్స్ కనిపిస్తున్నాయి, హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీకు ఇష్టమైన ఫుడ్ తీసుకుంటున్నారు, మీకు మీరు మాట్లాడే మాటలు మాట్లాడుతున్నారు. ప్రతిదీ వారి మైండ్లో కానీ మనసులో కానీ మీ ఆలోచనలు అయితే మొదలవుతున్నాయి. ఇక్కడ మీ పర్సన్కి ఎంత కోపం ఉందంటే మీ మీద మనసులో అయితే అంతే ప్రేమ ఉందండి. అంటే చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ వారికి చికాకు చిరాకుగా అనిపిస్తున్నాయి. మీ మీద మనసులో అయితే ప్రేమ అనేది పెంచుకుంటున్నారు. మీ పర్సన్కి ఇప్పుడు వారు ఎవరికైతే ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారో, మీరు తప్ప అందరూ ఇంపార్టెన్స్ అయితే అయ్యారు కదా గతంలో, ఇప్పుడు వారికి యాంటీగా ఉంటున్నారండి. ఎవరితో అంత మంచిగా అయితే ఉండట్లేదు. మీ పర్సన్ ఏంటి అంటున్నారంటే పాస్ట్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇవ్వటం. అంటే ఇప్పుడు మీ పర్సన్ లై మనసులో మీరే ఉన్నారు. పాస్ట్ లైఫ్ అంటే ఇప్పుడు మీ పర్సన్ మీరు కలిసి లేరండి. గతంలో మీరు ఇచ్చిన ప్రేమ కానీ అసలు ప్రతిదీ ఇప్పుడు వారికి నచ్చుతుంది. మీరు కూడా వారితో మాట్లాడినప్పుడు మీకు మీకు మీతో వ్యతిరేకించడం అండ్ మిమ్మల్ని బాధపడేలాగా ప్రవర్తించడం ఇలా చేశారు కదా. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ వారు ఎవరైనా సరే వారితోటి మీ గురించి షేర్ చేసుకుంటున్నారనమాట. మీరు అంటే మీ హ్యాబిట్స్ కానీ, మీ ప్రవర్తన కానీ, మీ మాట తీరు కానీ, అసలు మీరు మీ పర్సన్కి ఇచ్చే రెస్పెక్ట్ కానీ ప్రతిదీ ఇక్కడ థర్డ్ పార్టీ వారితోటి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు అనమాట. మీరుంటే ఇలా చేసేవారు, మీరుంటే ఇలా మాట్లాడేవారు, మీరు ఇలా ఉంటే సపోర్ట్ చేసేవారు అని ఎదుటి వాళ్ళకి చెప్పడం అనమాట. ఇప్పుడు మీ పర్సన్ అవతల వారికి యాంటీగా మాట్లాడుతున్నారు, మీకు సపోర్ట్గా మాట్లాడుతున్నట్టు ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మీ పర్సన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే మోసపోయారండి. అది అయిన వారు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఒక డబ్బు విషయంలో మోసపోయారు, ఒక రిలేషన్షిప్ పరంగా మోసపోయారు, గొడవలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు వారితో ఉన్నవారు సరైన వారు కాదు, మంచివారు కాదు, వారి మనసుకు తెలుసు. కానీ వీరు మంచివారు కాదు, వీరు ఇలా చేశారు, వీరి వల్లే మిమ్మల్ని బాధ పెట్టారు అన్న మాటలు ఎవరితో చెప్పుకోలేరండి. ఏం ఆలోచిస్తున్నారంటే ఇలాంటి వారిని నమ్మి మిమ్మల్ని బాధ పెట్టారు, ఇప్పుడు ఇలా జ ఇవి ఈ వీరు అసలు ఇలాంటి వారి వల్ల నమ్మి ఇవి ఇలాంటి వారి గురించి ఎదుటి వాళ్ళు చెప్పినా సరే మీ పర్సన్ని తిడతారన్న ఒక విధమైన భయం అండి. మనసులోనే దాచేసుకున్నారు, ఒకరితో షేర్ చేసుకోవాలి లేదా అని కొన్ని కొన్ని సిచ్యువేషన్ నుండి తప్పించుకుంటున్నారండి. ఇప్పుడు మీ విషయంలో ఆలోచిస్తే మీరేమో వారు మోసం చేశారు అన్న ఫీలింగ్లో మీరైతే ఉంటారు, వారిని నమ్మరు. మీరు చాలాసార్లు హర్ట్ అయి ఉంటారండి వీరి ప్రవర్తనకి. మీరు వారిని నమ్ముతారని తెలుసు, వారిని యాక్సెప్ట్ చేస్తారని తెలుసు, కానీ మీరు ఇలా ఉంటారని కూడా తెలుసు కూడా మిమ్మల్ని బాధ పెట్టిన మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా, మళ్ళీ వారంతటి వారు వచ్చి మాట్లాడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు? మీరు ఆల్రెడీ వారి విషయంలో మోసపోయారు, మళ్ళీ మోసం చేస్తాకే మీ లైఫ్లోకి వచ్చారా అన్న ఆలోచన చేస్తారేమో అన్న ఒక విధమైన భయం. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి రిగ్రెట్ అవుతున్నారంటే త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఏంటంటే రిగ్రెట్ ఫీల్ అనే కాదండి, మీకు సారీ చెప్తున్నారు. జడ్జిమెంట్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మీరు చేసిన ప్రతి దానికి ఇప్పుడు వారికి మార్పు అనేది కనిపిస్తుంది. మీ నుండి విడిపోవాలని అయితే అనుకోవట్లేదు. రిలేషన్ బ్రేక్ చేసుకున్న వాళ్ళే మళ్ళీ రీయూనియన్ అన్నది కావాలనుకుంటున్నారు. మళ్ళీ మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి, మీకు ప్రపోజల్ ఇవ్వాలి, మీకు క్షమాపణ చెప్పాలి, ఇలా ప్రతిదీ మీ పర్సన్ అయితే ఇలా ఆలోచిస్తున్నారు. వారి లైఫ్లో అయితే ప్రజెంట్ అయితే చిన్న చిన్న గొడవలు, సమస్యలు అయితే కనిపిస్తున్నాయండి. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్కి ప్రపోజల్ ఏవో వచ్చాయి, కానీ మీ పర్సన్ అవి కాదని అయితే అంటున్నారు. మీరే ఇంపార్టెన్స్ అయితే చెప్తున్నారు. ఇక్కడ కొంతమందికి అయితే మీ పర్సన్ మీ ఫోటో కూడా చూపించడం అయితే జరిగిందండి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి. అక్కడ ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకుంటే మీ పర్సన్కి మీరంటే ఇష్టమని, మీతో మాట్లా మాట్లాడుతున్నారని, అంటే మీతో మాట్లాడకపోయినా మాట్లాడుతున్నారని చెప్పడం వల్ల చిన్న గొడవ అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుంది ఏంటంటే మీరేంటో ఈ థర్డ్ పార్టీ వారు ఏంటో మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. ఇలాంటి థర్డ్ పార్టీ వారి మాటల వల్ల మిమ్మల్ని మోసపూరితమైన వారని, మిమ్మల్ని బాధ పెట్టారని ఇప్పుడు మీ పర్సన్ మానసికంగా కొంచెం బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు మీరు ఇవన్నీ మనసులో పెట్టుకుని మీ పర్సన్ ఎలాగో మోసం చేశారు, మోసపూరితమైన వారు, వీరిని ఇంకా నమ్మకూడదు అన్న మాటలు మీ నోటి నుండి వస్తాయేమో, మళ్ళీ మీరేమైనా అంటే మీ పర్సన్ ఎన్నన్నా మీరు బాధపడ్డారు, కానీ అంటే బాధపడ్డం అని కాదండి, పడ్డారు, మాటలు పడ్డారు, కానీ ప్రేమనైతే వదులుకోలేరు.
అలాంటిది అప్పుడు లేని ప్రేమ ఇప్పుడు వచ్చి మాట్లాడితే మీరేమంటారా అన్న భయం అనేది కనిపిస్తుంది. గార్డెన్ కూడా కోరుకుంటున్నారండి, వారు అనుకున్నది జరగాలని అండ్ మీ విషయంలో తప్పు చేశారని అయితే ఒప్పుకుంటున్నారు. వారికి మంచి జరగాలని కోరుకుంటున్నారు. ఆ మంచి అన్నది మీ వల్లే దొరుకుతుందని మీ పర్సన్ వారు ఏం ప్రపోజల్ ఇచ్చినా మీరు యాక్సెప్ట్ చేయాలి, మీకు కోపం తగ్గాలి, మనసులో ఏమీ పెట్టుకోకూడదు, పాస్ట్ గురించి మాట్లాడకూడదు, అందరికన్నా మీరే ఇంపార్టెన్స్ అవుతున్నారని మీ పర్సన్ చెప్పినా సరే మీరు నమ్మితే చాలు అన్నట్టు మీ పర్సన్ అయితే అంటున్నారు. మరి నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ మరి నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉంటుంది, పాస్ట్లో ఎలా ఉండేవారు, ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్ గురించి వారు తీసుకునే నిర్ణయం, దీనికి సంబంధించి ఇక్కడ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. నెక్స్ట్ ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో పాస్ట్ గురించి, present energies card second, third one energies card ఫ్యూచర్లో. ఇక్కడ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ రివీల్ చేసేసి మీకు రీడింగ్ అయితే ఇస్తాను. The High Priestess, Page of Pentacles, Ace of Wands. ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో అయితే మీ దగ్గర చాలా విషయాలు అయితే దాచారండి. ఆ దాచిన విషయాల్లో వారి సంతోషాన్ని వెతుక్కున్నారు, మీకు ఇంపార్టెన్స్ అయితే ఇవ్వలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరంటే అంత ఇష్టం ఉండేది కాదు, అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదు, మీ గురించి బ్యాడ్గా కూడా అనుకునేవారు. అండ్ మీ గురించి కూడా అవతల వారు ఆ ఒక స్త్రీ పరంగా మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు కూడా మీ పర్సన్కి ఇప్పుడు వరకు గుర్తున్నాయండి. మీ పర్సను ఆ ఎదుటివారి మాటలు విని మిమ్మల్ని చెడ్డగా క్రియేట్ చేశారని పాస్ట్లో అయితే ఉంది. అది కూడా ఒక స్త్రీ మూలకం కారణంగా. మేబీ ఇక్కడ మీరు టూ ఇయర్స్ బ్యాక్ కానీ అండ్ ఫిబ్రవరి మంత్లో ఒక స్త్రీ పరంగా గొడవ పడడం అయితే జరుగుంటుందండి పాస్ట్లో. ఇది ఫిబ్రవరి ఆ టైంలో గొడవ జరిగి ఉంటుంది. అండ్ కొంతమందికి అయితే టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఒక స్త్రీ పరంగా గొడవ పడి దూరం అవ్వటం ఇలా సిచ్యువేషన్ అయితే జరిగింది. ప్రజెంట్ మీ పర్సన్ మరి ఎవరి గురించి అయితే గొడవ పడ్డారో వారితో హ్యాపీగా ఉన్నారా, ఇక మిమ్మల్ని మర్చిపోయారా, అంటే ఇంకా మీరు వారి దృష్టిలో అంటే మీ పర్సన్ దృష్టిలో చెడ్డవారుగా అయిపోయారా అంటే లేదంటే ప్రజెంట్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాము, ఇక్కడ ఒక థర్డ్ పార్టీ వారి వల్ల ఒక స్త్రీ మూలకంగా మిమ్మల్ని బాధ పెట్టి మీరే చెడ్డగా అనుకుని మిమ్మల్ని వదిలేశారు. కానీ ఇప్పుడు మీరు ఎంత మంచివారో, మీ మనసు ఏంటో, మీ ప్రవర్తన ఏంటో, మీ లైఫ్ స్టైల్ ఏంటో ఇప్పుడు మీ పర్సన్ అయితే అర్థం చేసుకుంటున్నారనమాట. మీరు వారికి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో వారికి తెలుస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మనసుకి ఎంత ప్రేమ ఉందో వారు అర్థం చేసుకుంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారంటే మీకు కాంటాక్ట్లో రావాలి, మీతో మాట్లాడాలి, మీకు ప్రపోజల్ ఇవ్వాలి. ఇక్కడ గిఫ్ట్ కూడా కనిపిస్తుందండి. మేబీ మీది వెడ్డింగ్ వెడ్డింగ్ యానివర్సరీ అయినా ఉండొచ్చు, లేదంటే బర్త్డే అకేషన్ అయినా కనిపిస్తుంది. మీ పర్సన్ మీకు గిఫ్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఫ్యూచర్లో. అంటే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారంటే ఇక్కడ రీయూనియన్ కనిపిస్తుంది, మీ పర్సన్ తోటి రీస్టార్ట్ కనిపిస్తుంది, పాజిటివ్ లైఫ్ అన్నది కనిపిస్తుంది. చాలా అంటే చాలా మార్పులు అయితే వస్తున్నాయండి. ఏస్ ఆఫ్ ఏంట్స్ అంటే అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే పర్సన్ నుండి అయితే కాంటాక్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే థర్డ్ పార్టీ వారి నుండి మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ మీతో ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ వారు అంటే ఒక రిలేషన్షిప్ అనే కాదండి, కొంతమంది ఉంటారు కదా ఫ్యామిలీ మెంబర్స్ కన్నింగ్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి దూరంగా ఉండి మళ్ళీ మీ గురించి అర్థం చేసుకుని మీతో ఫ్రెష్గా రీస్టార్ట్ చేయండి. అంటే మీకు మీ పర్సన్కి ఒక కొత్త పరిచయం లాగా ఉండాలని, అంటే మళ్ళీ హ్యాపీ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని మీ పర్సన్ అయితే అంటున్నారు. ఫ్యూచర్లో మీకు మీ పర్సన్కి చాలా పాజిటివ్ వైబ్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ మాటల్లో ప్రేమను చూడొచ్చు, మనసులోని స్థానం గెలుచుకోవచ్చు. మీ పర్సన్ మీరు కోరుకున్నట్టు చాలా హ్యాపీగా మీతో అయితే ఉంటారు, మీతో మంచిగా మాట్లాడతారు. నో కాంటాక్ట్లో సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. ఇక్కడ ఒక స్త్రీ మూలకంగా మేబీ ఇది అందరికీ రిజనేట్ అవ్వకపోవచ్చండి. టూ ఇయర్స్ బ్యాక్ విడిపోయిన వారికి అండ్ ఫిబ్రవరి మంత్లో ఒక స్త్రీ మూలకంగా కారణంగా మీరైతే విడిపోయారు. అలాంటి వారైతే కలిసే అవకాశం అయితే ఉంది. మేబీ ఇక్కడ అక్టోబర్ కానీ నవంబర్ కానీ కలిసే అవకాశం అయితే రీన్ అయితే ఉందండి. కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎనర్జీస్ బట్టి మనం రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. ఈ రోజు ఈ విధంగా ఎనర్జీస్ అయితే వచ్చాయండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇచ్చాను. అండ్ ఇంకోటి ఏంటంటే రేపటి నుంచి నేను ఇక్కడ ఒరిజినల్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే రీడింగ్ అయితే ఇస్తానండి. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ప్రతి ఒక్కరికి thank you thank you thank you thank you so much అండి.